తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో విక్రమహల్లో జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రెసిడెంట్ బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ ఎలక్ట్రికల్ సోదరుల ఆరోగ్యరీత్యా వారి కుటుంబాలకి ఈఎస్ఐ 20 మందికి శాంక్షన్ చేయడమైనదన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎంవిజి ప్రసాద్ చేతుల మీదుగా ఈఎస్ఐ బ్యాండ్స్ అందజేశారు. కూటమి ప్రభుత్వంతో తమకు ఏ సహకారం జరగట్లేదని, ఉన్న బీమాలు కూడా తొలగించారని బొజ్జ రామకృష్ణ అన్నారు. భవన నిర్మాణ కార్మికులపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం తగదన్నారు. Vice president Veeravalli Gangacharyulu, secretary Asapu Srinivas Bujji, joint secretary Govada Kondababu, కోశాధికారి సుదర్శన్ షణ్ముఖం, సార్వకోట లక్ష్మణరావు, ఆర్గనైజర్ సిమాల వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ యొక్క జనరల్ బాడీ సమావేశము అత్యంత వైభవంగా జరిగింది. దానికి సంబంధించి మరి ఏదైతే మా కార్మికులందరికీ కూడా ఈఎస్ఐ సదుపాయం కల్పించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మేము సుమారుగా 5వ బ్యాచ్ 20 మందికి మేము చేయడం జరిగింది. మరింత 6వ బ్యాచ్ కూడా తయారవుతున్నది. కాబట్టి ఈఎస్ఐ సంబంధించిన సభ్యులందరూ కూడా ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకొని తద్వారా మన యూనియన్లో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఇంత ఆవేదన చెందుతున్నారో, మరి ప్రభుత్వానికి ఏ విధంగా కూడా స్పందన లేని పరిస్థితి తయారైంది. మరి గతంలో ఇదే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా మీ పరిపాలనలోనే గతంలో ఏదైతే పెన్షన్ యోజన పథకం అనే కార్యక్రమం పెట్టారు, దీనికి సంబంధించి మరి ఆ కార్మికుడు చనిపోతే పెన్షన్ వస్తుంది అని చెప్పారు. దీనికోసం టు the labour department కార్మిక శాఖ అధికారులు వారి యొక్క గ్రేడ్ల కోసం, టార్గెట్ల కోసం కార్మికుల్ని పావులుగా వాడుకున్నారు. మరి ఈ రోజున ఈ కార్మికుడు చనిపోతే భార్యకు పెన్షన్ వచ్చే దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నది అయ్యా అని ఏదైతే ఈ యొక్క బ్యాంకులకు వెళ్ళి అడిగామో చెందదు అని చెప్తున్నారు. భార్య కూడా బతికుండి కట్టాలటండి, భార్య కూడా చనిపోతే పిల్లలు కట్టాలట. ఇది ఎక్కడ రూలో మాకేం అర్థం అవట్లా. ఈ పెన్షన్ యోజన పథకం ఇలా తయారైందండి. 2, శ్రామిక భవనం.
అలాగే ఈశ్రమ్ పోర్టల్లో మాకు ఏదైతే ఈ యొక్క కార్మికులు ఉన్నారో కార్మికులకు సంబంధించి లేబర్ డిపార్ట్మెంట్ వారు కేవలం వారి టార్గెట్ల కోసం మరి ఎలక్ట్రికల్ యూనియన్స్ కాదు, మిగతా భవన నిర్మాణ కార్మిక సంఘాలన్నీ కూడా వేదన చేస్తూ ప్రతి ఒక్కరిని నమోదు చేయాలి అన్నారు. ఈ శ్రమ్ కార్డు 2017 నుంచి మొదలైన ఈ యొక్క కార్డులు చనిపోతే 2 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది కూడా నార్మల్ పని చేయదండి, యాక్సిడెంటే. ఈ యాక్సిడెంట్లో చనిపోతే 2022 నాటికి ఇస్తున్నారండి. 2025లో పొరపాటున చనిపోయినా ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదు. మరి ఈ రోజున ఏదైతే స్కీములు పెట్టి ఉన్నారో మీరు, ఆ స్కీములన్నీ కూడా అత్యంత దుర్మార్గమైన పరిస్థితిలో ఉన్నాయి. ఇప్పటికొచ్చి ఆ నెట్ ఓపెన్ అవ్వదు. ఈ శ్రమ కార్డు ఎందుకో మాకైతే అర్థం కాని పరిస్థితి అయింది. ఎంతోమంది యాక్సిడెంట్లో చనిపోయి కార్మిక శాఖ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగిన, అధికారుల చుట్టూ తిరిగినా, కాళ్ళు అరిగినా సరే ఇంకా రావండి అనే సమాధానం చెప్తున్నారు. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో భవన నిర్మాణ కార్మికుడా నేనున్నాను మీకు అనే సందేశం ఇచ్చారో, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో భవన నిర్మాణ కార్మికులకు అందరికీ కూడా నేను చేస్తాను, నేను చూస్తాను అన్నారు. మీరు వచ్చారు, చూశారు. కానీ ఏమిటయ్యా అంటే కార్మికుడి కన్నా వాడికి ఒక్క రూపాయి బెనిఫిట్ కూడా రాని పరిస్థితి తయారైంది. ఇంకెన్నాళ్ళు ఒక పక్క భవన నిర్మాణ కార్మిక శాఖలో ఈ యొక్క కార్డు BOC card తీసుకోమంటున్నారు. అధికారులు వేదన చేస్తున్నారు. కార్మికులందరికీ కూడా రెన్యువల్ చేయించుకోండి, BOC కార్డులు చేయండి, రిజిస్ట్రేషన్ చేయండి అని కార్మికులందరినీ కూడా విపరీతమైన టార్చర్ చేస్తున్నారు అధికారులు. అంటే అధికారులకి టార్గెట్ ఇచ్చారు గవర్నమెంట్. ఎందుకు సార్ ఇవి? ఇప్పుడు ఉన్న వాళ్ళకి సంక్షేమ బోర్డులో కొన్ని కోట్ల రూపాయలు ఉన్నది. ఇప్పటి వరకు కూడా మీరు ఆచితూచి మాట్లాడలేదు. తాడేపల్లిగూడెంలో కోటి రూపాయలు ఇస్తాము భవన నిర్మాణ కార్మికులకు అన్నారు. ఏది, ఎక్కడ, ఎప్పుడు ఇచ్చారు? లేదు. అలాగే కార్మికుడు అన్నవాడికి న్యాయం చేస్తామన్నారు. ఎంతో మంది కార్మికుల సహజ మరణం అయితే దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నారు భవన నిర్మాణ కార్మికులు ఈ కార్డు పట్టుకొని. ఒక పక్క రెన్యూల్ అవ్వకపోతే భయం, ఒక పక్క కార్డు లేకపోతే భయం. ఇది ఎక్కడ న్యాయమో అర్థం అవని పరిస్థితి తయారైంది. సంక్షేమ బోర్డు ఉండి కోట్లాది రూపాయలు ఉన్నాయి సంక్షేమ బోర్డులో, కానీ మరి ఏదైతే కార్మిక శాఖ మంత్రి వర్యులు ఉన్నారో ఆయన ఎంతసేపు కూడా ఈ మధ్యకాలంలో తొలి అడుగు, తొలి అడుగు, తొలి అడుగు. అయ్యా, కార్మికులు కష్టాల్లో ఉన్నారు, మీరు ముందడుగు వేయండి, తొలి అడుగు తర్వాత ఎదురు. కానీ మీరు కార్మిక శాఖ మంత్రి అయ్యండి, కార్మికుల కోసం నిరంతరం పనిచేసే మహోన్నత వ్యక్తి మీరు. కార్మికుల కోసం ఒక బాధ కానీ ఆరు పడే కన్నీళ్లు కానీ చూడని పరిస్థితి తయారైంది. ఇప్పటికైనా ఆలోచన చేయండి అని మేము సందర్భంగా మనం చేస్తున్నాం. సంక్షేమ బోర్డు చైర్మన్ వలవల మల్లికార్జున బాబీ గారు, తాడేపల్లిగూడెం. అయ్యా, ఒక్కసారి మీటింగ్ వేశారు సంక్షేమ బోర్డు నిమిత్తం. ఈ రోజుకి వచ్చి ఒక్క రూపాయి కూడా విడుదల చేయని పరిస్థితిలో ఉన్నది. ఎప్పటికైనా సంక్షేమ బోర్డుని పునరుద్ధరించి కార్మికులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బొజ్జ రామకృష్ణ. అలాగే మరి ఏదైతే సంక్షేమ బోర్డు సంబంధించి కానీ మరి ఇతర అంశాలు కానీ మరి గుంటూరులో రాష్ట్ర స్థాయి సమావేశం శ్రీకాకుళంలో పెట్టడం జరిగింది.